ఈ ప్రాంతం నుంచి గొప్పగా రాణించింది పివి నరసింహారావు గారు. పివి నరసింహారావు గారి తర్వాత ఆ స్థాయిలో గుర్తింపు, గౌరవాన్ని చట్టసభలలో తీసుకొచ్చింది జైపాల్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా మనం అందరం గుర్తు చేసుకోవాలి. దేశ రాజకీయాల మీద చెరగని ముద్ర వేసిన Jaipal Reddy Memorial Awards receivers, I wanted to congratulate them. This is one of the rarest opportunity. Mohan Guruswamy గారికి ఈరోజు అవార్డు ఇవ్వడం, మొదటి అవార్డు మోహన్ గురుస్వామి గారు is academician, philosopher, economist. He has studied in Stanford University, Oxford University, actual Hyderabad, real Hyderabad, studied in Nizam College. అలాంటి మేధావులకు తెలంగాణ అభివృద్ధిలో, హైదరాబాద్ అభివృద్ధిలో భాగస్వాములైన చాలా మంది పెద్దలకు, డాక్టర్ జీవి రావు గారికి, సుబ్బారావు గారికి, చాలా మంది ఇక్కడ జైపాల్ రెడ్డి గారి మెమోరియల్ అవార్డ్స్ ఇవ్వడము ఈ ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ వేదిక ద్వారా మనం పంపించాల్సిన సందేశం, జైపాల్ రెడ్డి గారు బలంగా నమ్మిన సిద్ధాంతాన్ని మనం ఈరోజు అమలు చేయడానికి అవసరమైన విధానాలను రూపొందించడంలో మీ అందరి సహకారం అవసరం ఉన్నది.